హాయ్ అండి. మన జీవితంలో కొన్ని పరిచయాలుంటాయి. అవి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఎందుకో తెలుసా? ఆ మొదటి పరిచయంలో ఓ చిన్న మ్యాజిక్ దాగి ఉంటుంది. ఈరోజు మనం ఆ మ్యాజిక్ వెనుకున్న అసలు రహస్యమేంటో తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, మీకు మొదటిసారి ఎవరి సహాయం చేశారు? స్కూల్లో టీచరా, లేక కొత్త ఆఫీస్లో మీ సీనియరా? ఎవరైనా సరే, ఆ మొదటి సహాయం మనకెందుకంత స్పెషల్గా అనిపిస్తుంది? ఈ మ్యాజిక్ ఏంటో అర్థం చేసుకోవడానికి ఓ చిన్న కథలోకి వెళ్దామా? ఇది మనందరికీ బాగా తెలిసిన కథే, మీకే అనిపిస్తుంది. ఓసారి మనం స్కూల్ రోజుల్లోకి వెళ్ళిపోదాం. ఊహించుకోండి, కొత్త క్లాసు, కొత్త పుస్తకం, అందులో మొదటి పాఠం అస్సలు అర్థం కావట్లేదు. అది లెక్కలు కావచ్చు, సైన్స్ కావచ్చు. కొంచెం భయం భయంగా, కన్ఫ్యూజన్గా ఉంది కదూ? సరిగ్గా అదే టైంలో ఓ టీచర్ మన దగ్గరకొచ్చి ఏమైంది నాన్నా అని ఎంతో ప్రేమగా అడిగి మన పక్కనే కూర్చుని ఆ కష్టమైన పాఠాన్ని చిన్న చిన్న ఉదాహరణలతో చాలా ఓపికగా వివరిస్తున్నారు. వాళ్ల గొంతులో ఎంత ఆప్యాయత ఉందో! అప్పుడు చూడాలి, ఏదో మ్యాజిక్ జరిగినట్టు అనిపిస్తుంది. అప్పటిదాకా బ్రహ్మపదార్థంలా ఉన్న పాఠం ఒక్కసారిగా ఎంత ఈజీగా అర్థమైపోతుందో. మనస్సులో ఉన్న భయమంతా ఎటో మాయమైపోతుంది. అబ్బా, ఓ పెద్ద బరువు దిగిపోయినట్లుంటుంది. ఆ తర్వాత మనకు ఎంతోమంది టీచర్లు పాఠాలు చెప్పి ఉండొచ్చు. కాని ఆ మొదటి రోజు, ఆ మొదటి కష్టంలో మనకు చేయూతనిచ్చిన ఆ టీచర్ మనకు ఎప్పటికీ స్పెషల్. వారిమీద ఓ తెలియని గౌరవం, ప్రేమ మనసులో ఉండిపోతుంది. నిజమే కదా? సరే, ఇంతకీ ఇలా ఎందుకు జరుగుతుంది? ఆ మొదటి వ్యక్తి మన మనస్సులో ఎందుకలా బలంగా నాటుకుపోతారు? ఏంటి ఆ మ్యాజిక్? తెలుసుకుందామా మరి? ఈ మ్యాజిక్ వెనుక ఒక చిన్న సైకాలజీ ఉంది. చాలా సింపుల్. అదేంటో ఇప్పుడు చూద్దాం. దీన్నే first mover loyalty అంటారన్నమాట. సింపుల్గా చెప్పాలంటే, మన జీవితంలోకి లేదా ఏదైనా ఒక కొత్త విషయంలోకి మొట్టమొదటగా ఎవరొస్తారో, ఎవరు మనకు సహాయపడతారో వాళ్లతో మనకు తెలియకుండానే ఒక స్పెషల్ బాండింగ్ ఏర్పడిపోతుంది. మరి ఈ మొదటి అనేది ఎందుకంత పవర్ఫుల్ అంటారా? దీనికి మూడు కారణాలున్నాయి. ఒకటి, వాళ్లతో మనకు ఒక ఇమోషనల్ కనెక్షన్ ఏర్పడుతుంది. రెండు, వాళ్లను నమ్మడం మనకు ఒక మంచి అలవాటుగా మారిపోతుంది. మూడు, అది జీవితాంతం నిలిచిపోయే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. ఈ మ్యాజిక్ కేవలం స్కూల్లోనే కాదు, మన జీవితంలో ప్రతి చోటా కనిపిస్తుంది. కొన్ని ఉదాహరణలు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఉద్యోగంలో చేరిన మొదటి రోజు గుర్తుందా? అంతా కొత్త, ఎవరితో మాట్లాడాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, కొంచెం టెన్షన్గా ఉంటుంది. అప్పుడు ఒక సీనియర్ మన దగ్గరకొచ్చి ఓపిగ్గా అన్ని వివరిస్తే, ఆ తర్వాత ఎంతమంది హెల్ప్ చేసినా ఆ మొదటి సీనియర్ అంటే మనకెప్పుడూ ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. లేదా మనం కొత్తగా ఓ ఏరియాకి వెళ్ళామనుకోండి, అక్కడ చిన్న కిరాణా కొట్టు అతను చాలా నిజాయితీగా మనకు కావలసినవి లేకపోయినా తెప్పిచ్చిస్తూ బాగా హెల్ప్ చేశాడు. ఆ తర్వాత మన ఇంటి పక్కనే పెద్ద సూపర్మార్కెట్ పెట్టినా ఎందుకో మన మనసు ఆ పాత కొట్టుకే వెళ్దామని లాగుతుంది. ఎందుకంటే ఆ మొదటి నమ్మకం అలాంటిది. మనం ఏదైనా కొత్త కోర్సు నేర్చుకోవాలనుకున్నప్పుడు మనలో బోలెడన్ని సందేహాలుంటాయి. ఆ సమయంలో ఓ ట్రైనర్ మన డౌట్స్ అన్నింటినీ చాలా ఓపికగా క్లియర్ చేశారనుకోండి, ఆ తర్వాత వేరే ఇన్స్టిట్యూట్స్ నుంచి ఎన్ని ఆఫర్లొచ్చినా మన ఫస్ట్ చాయిస్ ఆ ట్రైనరే అవుతారు. ఎందుకంటే వాళ్లు మనకు నమ్మకాన్నిచ్చారు. అయితే ఈ మొదటి నమ్మకాన్ని గెలుచుకోవడానికి ఓ గోల్డెన్ రూలుంది. ఇది చాలా ముఖ్యం. ఏంటో చూద్దాం. ఈ స్లైడ్ చాలా ముఖ్యం, జాగ్రత్తగా చూడండి. మొదటి పరిచయంలోనే ఒత్తిడి తీసుకురావటం, ఏదో అమ్మేయాలని చూటం, ఇలా చేస్తే వర్కౌట్ అవ్వదు. దానికి బదులుగా ప్రేమగా పలకరించి వాళ్ళ అవసరాన్ని అర్థం చేసుకుని నిజాయితీగా సహాయం చేస్తే అది ఖచ్చితంగా పనిచేస్తుంది. కన్ఫ్యూజ్ చేయకుండా విషయాలని సింపుల్గా చెప్పాలి. అప్పుడే ఆ బంధం బలంగా తయారవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న విషయాలన్నింటినీ ఒక్కసారి చిన్నగా గుర్తు చేసుకుందాం. ఒకరి అవసరంలోకి వీలైనంత ముందుగా వెళ్ళండి, లేటుగా కాదు. ఏదైనా అమ్మే ముందు నిజంగా వాళ్లకు సహాయం చేయండి. మొదటి హెలోతోనే నమ్మకాన్ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేయండి. గుర్తుంచుకోండి, మీరు మొదట్లో చూపించే చిన్నపాటి శ్రద్ధ జీవితాంతం నిలిచే విశ్వాసాన్నిస్తుంది. ఈ ఒక్క మాట బాగా గుర్తుపెట్టుకోండి. మొదటి పరిచయాన్ని ఎవరు గెలుస్తారో వాళ్లే జీవితకాల విశ్వాసాన్ని గెలుస్తారు. ఇది చాలా పవర్ఫుల్ వాక్యం. మిత్రులారా, గుర్తుంచుకోండి, రోజూ మనం నేర్చుకునే చిన్న విషయమే ఏదో ఒకరోజు మనని పెద్ద విజయం వైపు నడిపిస్తుంది. ఈ మంచి ఆలోచనతో ఈ రోజుకి సెలవు. నమస్కారం.